కమ్యూనిస్ట్ ఉద్యమ పితామహుడు కారల్ మార్క్స్. కమ్యూనిస్ట్ ఉద్యమ పితామహుడు కారల్ మార్క్స్. జోహార్ కారల్ మార్క్స్. కమ్యూనిస్ట్ సిద్ధాంతవేత్త, తత్వవేత్త, పీడిత జన బాంధవుడు కారల్ మార్క్స్ 141వ వర్ధంతి ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్పని నినాదాన్ని ఇచ్చి ప్రపంచ కార్మికులందరినీ ఐక్యం చేసి దోపిడీదారుల, పెట్టుబడిదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించినటువంటి గొప్ప మహనీయుడు, విప్లవకారుడు కారల్ మార్క్స్. ఈ దేశంలో దోపిడీ వ్యవస్థ అంతం కావాలి, ప్రపంచంలోనే దోపిడీ వ్యవస్థ అంతం కావాలని దాస్ క్యాపిటల్, కమ్యూనిస్ట్ మేనిఫెస్టో లాంటి గ్రంథాలను రచించి జీవితాంతం ఈ దోపిడీ వ్యవస్థ అంతానికి, సామాజిక అసమానతల అంతానికి తీవ్రమైనటువంటి కృషి చేసినటువంటి గొప్ప కమ్యూనిస్ట్ యోధుడు కారల్ మార్క్స్. ఇవాళ కారల్ మార్క్స్ చనిపోయి 141 సంవత్సరాలు పరిపూర్తి అవుతున్న ఇవాళ సమాజంలో కారల్ మార్క్స్ ఇంకా జీవించే ఉన్నారు. ఇవాళ కారల్ మార్క్స్ చనిపోయిన ఆయన రచనలు, ఆయన అందించినటువంటి సిద్ధాంతాలు ఇవాళ మానవ మనుగడ సాగించినంత కాలం కారల్ మార్క్స్ బ్రతికే ఉంటాడు. ఇవాళ రష్యాలోను మరికొన్ని దేశాల్లో ఇవాళ కమ్యూనిస్టు సోషలిస్టు ప్రభుత్వాలు పతనం చెందినటువంటి సందర్భంలో కమ్యూనిజానికి కాలం చెల్లింది, మార్క్సిజానికి కాలం చెల్లింది అనేటువంటి వాదనలు వస్తూ ఉన్నాయి. కానీ ఇవాళ దేశంలో, ప్రపంచంలో ఆకలి, దారిద్ర్యం, పేదరికం ఉన్నంతకాలం కారల్ మార్క్స్ బతికే ఉంటాడు. ఇవాళ ప్రపంచంలో అనేక దేశాల్లో తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభాలు నెలకొంటున్నటువంటి పరిస్థితులు, ముఖ్యంగా అమెరికా లాంటి, బ్రిటన్ లాంటి దేశాల్లో తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభం కొట్టుమిట్టాడుతున్న సందర్భంలో ఈ ఆర్థిక సంక్షోభం నుంచి అధిగమించడం కోసం ఇవాళ మార్క్స్ రాసినటువంటి దాస్ క్యాపిటల్ ఎక్కడుందని చెప్పి ఇవాళ పెట్టుబడిదారు దేశాల్లో ఇవాళ మార్క్స్ రాసినటువంటి పెట్టుబడి గ్రంథాన్ని ఇవాళ మళ్ళీ తిరిగి అధ్యయనం చేస్తున్నటువంటి, అంటే అంత పదునైనటువంటి సిద్ధాంతాలని, అంత పదునైనటువంటి ఆర్థిక సిద్ధాంతాలని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి గొప్ప తత్వవేత్త కారల్ మార్క్స్. ఇవాళ ప్రపంచంలో పీడిత జన బాంధవుడిగా ఇవాళ శ్రామిక వర్గ స్థాపనకు, కార్మిక వర్గం యొక్క స్థాపనకు బాటలు వేసినటువంటి గొప్ప మహనీయుడు కారల్ మార్క్స్. కారల్ మార్క్స్ సిద్ధాంతాలు అజేయం, అజరామరం. కమ్యూనిస్టు మేనిఫెస్టో, దాస్ క్యాపిటల్ లాంటి గ్రంథాలు ఈ దేశంలో అంతర్జాతీయంగా ఉన్నటువంటి పెట్టుబడిదారి కార్పొరేట్ వర్గాలకి ఇవాళ గొడ్డలి పెట్టుగా ఇవాళ ఆయన సిద్ధాంతాలు పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ శ్రామిక వర్గం, కార్మిక వర్గం ఇవాళ ప్రపంచంలో దోపిడీ వ్యవస్థకి అంతానికి ఇవాళ కృషి చేసే సోషలిస్ట్ ప్రభుత్వాలు మనగలగడానికి, సోషలిస్ట్ ప్రభుత్వాల ఆవిర్భావానికి ప్రధానమైనటువంటి కారకుడు కారల్ మార్క్స్. ఆయనకి సందర్భంగా నివాళులు అర్పిస్తాం.